Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయి రంగశెట్టి. ముందుగా ఈరోజు బులెటిన్ కు స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెల్ల మెట్ట వద్ద ఘోర బస్సు ప్రమాదం. అమరావతిలో తొలిసారి రాష్ట్ర స్థాయి గణతంత్ర వేడుకలకు సన్నాహాలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన వైసీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం. CM Chandrababu Tata Sons chairman Chandrasekaran భేటీ. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నేడు ఈడీ విచారణకు విజయసాయిరెడ్డి. పల్నాడు జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన. పెట్టుబడులే లక్ష్యంగా కొనసాగుతున్న దావోస్ పర్యటన. భీమవరం వద్ద ట్రావెల్స్ బస్సులో పొగలు. మూడు ఆలయాల్లో దొంగల బీభత్సం. నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండల కేంద్రంలో ఘటన. నంద్యాల పట్టణంలో ఫుట్పాత్ ఆక్రమణల తొలగింపు. ఇక డీటెయిల్స్ చూస్తే కర్నూలు చిత్తూరు జాతీయ రహదారిపై నంద్యాల జిల్లా సిరివెల్ల మెట్ట వద్ద ఘోర బస్సు ప్రమాదం జరిగింది. నెల్లూరు నుంచి హైదరాబాద్ కు వెళ్తున్న ARBCVR private bus tyre పేలడంతో అదుపు తప్పి డివైడర్ దాటి ఎదురుగా వస్తున్న కంటైనర్ లారీని ఢీకొట్టింది. ఢీకొన్న వెంటనే బస్సు మంటల్లో చిక్కుకొని పూర్తిగా కాలి బూడిదయింది. ఈ ప్రమాదంలో bus driver, lorry driver, cleaner మృతి చెందినట్లు సమాచారం. ఘటన అర్ధరాత్రి 1:40 సమయంలో జరిగినట్లు ఎస్పీ సునీల్ షోరాన్ తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఫ్రంట్ ఇంజన్కి 5 minutes 10 minutes పట్టింది, నేను చూస్తున్నాను. బ్యాక్ ఎక్కడ స్టార్ట్ అవ్వలేదు.
స్టార్ట్ అవ్వాలి.
ఆ టైంలో ఫైర్ ఇంజిన్ వస్తుంటే మేబీ ట్రై చేయొచ్చు, అట్లీస్ట్ కొద్దిగా కానీ.
లగేజ్ సేవ్ అయ్యేవాళ్ళు సార్. ఫైర్ ఇంజిన్ అసలు అడ్రస్ లేదు. ఫైర్ ఇంజిన్ అసలు ఎవరు ఫైర్ ఇంజిన్ రాలేదు.
45 minutes 1 hour ఉన్నాం. అంబులెన్స్లు అన్నీ వచ్చాయి కానీ అందరూ ఎవాక్యుయేట్ అయ్యారు. పోలీసు వచ్చారు, వాళ్ళు రోడ్ వాళ్ళు.
పోలీసులు అలర్ట్ ఇచ్చారు. ఆ ఫైర్ ఇంజిన్
అక్కడే ఉన్నాం సార్.
అసలు రాలేదు. ఫైర్ ఇంజిన్ fire అని వచ్చి ఉంటే మటుకు ఇంత డ్యామేజ్ అవుతుంది సార్.
అంటే ఫుల్ ఫైర్ అవ్వడానికి 45 minutes పట్టింది.
లగేజ్లన్నా కొంచెం సేఫ్ అయ్యేవాళ్ళం. నేను కంఫర్టబుల్ ఉంది, లుంగి కట్టుకుని పడుకున్నాను. అది మొత్తం ప్యాంట్ తీసుకునే లోపల ఈ పొగ చూసి భయపడిపోయి మంది దిగేసారు. ఫస్ట్ మాకు ఐఫోన్ వాచ్ చేస్తే పిల్లలకి అమెరికాకు అలర్ట్ అయినారు. వాళ్ళు ఫోన్లు చేయడం మొదలుపెట్టారు. ఏదైనా మొత్తం సేఫ్ అదే సార్.
సరే, మీరు కూర్చోండి.
వాళ్ళు ట్రావెల్స్ అని.
ఇప్పుడు మీకోసం ఏమైనా వెహికల్.
చెప్పనా? మేము వస్తున్న బస్సుకి టైర్ ఏదో టైర్ కట్ అవ్వడం వల్ల, అదే టైర్ ఫ్యాక్ట్ చీలడం వల్ల, పంచర్ అవ్వడం వల్ల అదుపు తప్పి టైరు డివైడర్ని దాటేసి రాంగ్ రూట్లోకి వెళ్ళి ఎదురొస్తున్న లారీని గుద్దడం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. సో మాకు కూడా కరెక్ట్గా తెలియదు. మేము నిద్రపోవడం వల్ల మాకు సౌండ్ వచ్చి లారీ అటు పడిపోయిందని మేము చూసాము. మేము లేచి ఇంకా అక్కడ బస్సులో ఉండే మిగిలిన పేషెంట్స్, ప్రయాణికులను అందరినీ సౌండ్స్తో గట్టిగా అరిచి లేపడం జరిగింది. మేము ముగ్గురం, ఈ అబ్బాయి బయటికి వెళ్ళి బయట నుంచి ఈ అబ్బాయితో పాటు ఇంకొక గుర్తు తెలియని వ్యక్తి ఎవరో రాడ్డు తీసుకొని గ్లాసులు పగలగొట్టడం జరిగింది. దానివల్ల మేము మిగిలిన వాళ్ళని కూడా మేము బస్సులో నుంచి త్వరగా బయటికి పంపించగలిగాము.
రాజధాని ప్రాంతం అమరావతిలో తొలిసారి రాష్ట్ర స్థాయి గణతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రాయపూడిలోని హైకోర్టుకు వెళ్లే మార్గంలో ఉన్న 20 ఎకరాల విశాల ప్రాంగణంలో వేడుకలను నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. రాష్ట్ర ప్రాధాన్యతను చాటేలా ఘనంగా వేడుకలు జరగనున్నాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన వైసీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించబడుతోంది. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో లేవనెత్తాల్సిన కీలక అంశాలపై చర్చించి ఎంపీలు అనుసరించాల్సిన దిశానిర్దేశాన్ని జగన్ ఇచ్చారు. AP CM Chandrababu Naidu Tata Sons chairman Chandrasekaran తో మర్యాదపూర్వక భేటీ నిర్వహించారు. విశాఖలో TCS development centre, Amaravati quantum valley, కర్నూలులోని సోలార్ పవర్ ప్రాజెక్టుల పురోగతిపై చర్చ జరిగింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ విచారణ కొనసాగుతుంది. ఈ కేసులో A5 గా ఉన్న విజయసాయిరెడ్డి ఈడీ విచారణకు హాజరయ్యారు. విజయసాయిరెడ్డి స్టేట్మెంట్ ను ఈడీ అధికారులు రికార్డ్ చేస్తున్నారు. విదేశాలకు నగదు తరలింపు, షెల్ కంపెనీల ఏర్పాటు అంశాలపై ఈడీ లోతుగా ఆరా తీస్తోంది. ఇదే కేసులో రేపు మిథున్ రెడ్డిని కూడా విచారిస్తున్నట్లు సమాచారం. పల్నాడు జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన. పల్నాడు జిల్లాలో పర్యటించిన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పట్టు వస్త్రాలు సమర్పించారు.
పెట్టుబడులే లక్ష్యంగా కొనసాగుతున్న దావోస్ పర్యటన విజయవంతంగా సాగుతోంది. పర్యటన రెండో రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ లు ఏకంగా 17 కీలక భేటీల్లో పాల్గొని అంతర్జాతీయ సంస్థలు, పరిశ్రమల ప్రతినిధులతో పెట్టుబడి అవకాశాలపై విస్తృతంగా చర్చించారు. రాష్ట్రానికి భారీ పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా ఈ సమావేశాలు కొనసాగుతున్నాయి. నరసాపురం నుంచి హైదరాబాద్ వెళ్తున్న కావేరీ ట్రావెల్స్ బస్సులో భీమవరం వద్ద ఇంజన్ బెల్ట్ రాపిడితో పొగలు రావడంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. నిజామాబాద్ జిల్లా నందిపేట మండల కేంద్రంలో దొంగలు రెచ్చిపోయారు. రేణుకా ఎల్లమ్మ, మార్కండేయ, దేవమ్మ ఆలయాల్లో హుండీలను పగలగొట్టి నగదును ఎత్తుకెళ్లారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
అబ్బో, 25/11 అట్టనే మొన్నటిదాకా మంచికి వస్తాయటగా క్లీనింగ్ చేస్తారు వాళ్ళు.
నంద్యాల పట్టణ వ్యాపారస్తులు ఆక్రమించిన ఫుట్పాత్లను మున్సిపల్ అధికారులు తొలగించే కార్యాచరణ ప్రారంభించారు. అధికారులు వీధుల ఫుట్పాత్ ఆక్రమణలను తొలగించి పాదచారులకు సౌకర్యం కల్పించనున్నారు. ఈ చర్య ద్వారా నగరంలో ట్రాఫిక్ క్రమబద్ధత, పారిశుద్ధ్య స్థితి మెరుగుపడనుంది.
పట్టణాన్ని అభివృద్ధి చేయడంలో ప్రభుత్వ అధికారులకు మేము సహకరిస్తాము. మనమందరం స్వచ్ఛందంగానే అన్ని వాళ్ళ అధికారులు చెప్పిన విధంగానే మేము నడుచుకుంటామని కోరుకుంటున్నాం.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.